జకాత్ పేదల హక్కు. ప్రతి ధనవంతులు ఈ రంజాన్ మాసంలో తప్పనిసరిగా జకాతును పేదలకు పంచాలని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఖాజీ మహమ్మద్ జాఫర్ సాదికు. జకాత్ పేదల హక్కు. ప్రతి ధనవంతులు తమ సంపాదనల నుంచి ఈ రంజాన్ మాసంలో తప్పనిసరిగా జకాత్ను పేదలకు పంచాలని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఖాజీ మహమ్మద్ జాఫర్ సాదిక్ పేర్కొన్నారు. మనం సంపాదనల నుంచి 100కు 2 రూపాయలు 50 పైసలు జకాతును తీసి పేదలకు పంచాలని, అది పేదల హక్కు కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు జకాత్ చెల్లించాలని సూచించారు. ప్రతి విశ్వాసి అల్లా ఆజ్ఞను తప్పనిసరిగా పాటించాలని, జకాత్ ఇవ్వటం వలన మన ధనం పెరుగుతుందే కానీ తరగదని అన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రంజాన్ ముబారక్ హో. సోదరులారా, ఇస్లాం నందు మూల స్తంభాలు 5 ఉన్నాయి. వాటిలో 4 కలిమా, నమాజ్, రోజా, హజ్. ఐదవది ఒకటి జకాత్. చెప్పటానికి జకాత్ 4వ నంబర్, కానీ ప్రస్తుతం జకాత్ యొక్క ప్రస్తావన. జకాత్ అల్లాహ్ విధించిన ఒక విధి. ఇది పక్కాగా ప్రతి ముసల్మాన్ జకాత్ అదా చేయవలసినది. ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలలో 4 అల్లాహ్కు మరియు భక్తునికి ఇవి చెందినటివి. కానీ జకాత్ అల్లాహ్ మరియు భక్తునితో పాటు ప్రజలతో సంబంధం కలిగినది. అంటే ధనము కలిగినటువంటి ప్రతి ధనవంతుడు తన ధనంలో ప్రజల హక్కు ఉంటుంది, పేదల హక్కు. పేదల హక్కును ఉల్లంఘించకుండా జకాత్ ద్వారా పేదల హక్కును చెల్లించడం అంటే మనకు 2.5%, నూటికి 2 రూపాయల 50 పైసలు, ఇలా లక్షకు 25,000 మనం జనాలకు అంటే పేదలకు చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ నమాజ్, రోజా వీటిలో భక్తుడు బలహీనంగా ఉన్నా అది అల్లాహ్ హక్కు, అల్లాహ్ తన ఇష్టం, ఆయన మాఫీ చేయొచ్చు. కానీ జకాత్ ఇది పేదల హక్కు. ఇది ఎవడే కానీ హక్కు ఉల్లంఘించకూడదు. ఉదాహరణకు హక్కు అంటే ఒక విషయం చెప్తున్నాను. తండ్రి సంపాదించిన ఆస్తిలో వారసులకు హక్కు ఉంటుంది.
కానీ తను సంపాదించిన వాటిలో ఎవళ్లకు హక్కు లేదంటారు. అన్నదమ్ములకు కానీ ఎవళ్ళకు కానీ హక్కు లేదండి, ఇది నాది అంటారు. కానీ ప్రతి ముస్లిం విశ్వసించేది ఏంటంటే, నా సంపాదన నేను సంపాదించింది కాదు, అల్లా నాకు ప్రసాదించాడని విశ్వసిస్తాడు. కాబట్టి ఇది అల్లా ఇచ్చిన సొమ్ము, అల్లా ఇచ్చిన ధనం, అల్లా విధించాడు, వీటిలో పేదల హక్కు ఉందని. కాబట్టి సోదరులారా, జకాత్ అదా చేయకపోతిమా ప్రజల పేదల హక్కు ఉల్లంఘించే వాళ్ళ పోతాం. కాబట్టి జకాత్ పక్కాగా పేదల హక్కు అదా చేయవలసినది. మరో విషయం, మన ఆలోచనలకు అల్లా చెప్పిన విధులకు చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. మన ఆలోచన ఏంటి? వడ్డీ వల్ల ధనం పెరుగుతుంది, జకాత్ వల్ల ధనం తరుగుతుంది. కానీ ఖురాన్ గ్రంథం నందు అల్లా తెలిపారు, వడ్డీ వల్ల ధనంలో తరుగుతుంది ధనం, జకాత్ వల్ల ధనం పెరుగుతుంది. లెక్కాచారం, ఒక వ్యక్తి నూటికి 10 రూపాయలు 5 రూపాయలు వడ్డీ ఇచ్చాడు అంటే వాడికి నెలసరి సంవత్సరాలు డబ్బు పెరుగుతుంది. జకాత్ అంటే ఉన్న వాటిలో తీయటం, మైనస్ చేయటం లేదా ప్లస్ చేయటం. మనం అనుకుంటాం వడ్డీ వల్ల ప్లస్ అవుతుంది, జకాత్ వల్ల మైనస్ అవుతుంది. అల్లా అంటారు కాదు, జకాత్ వల్ల నీ ధనం పెరుగుతుంది, వడ్డీ వల్ల తరుగుతుంది. విశ్వాసి తన ఆలోచనను కాదు, అల్లా యొక్క ఆజ్ఞను విశ్వసించాల. కాబట్టి ప్రతి ముస్లిం విధిగా జకాత్ అదా చేయవలసినది. జకాత్ యొక్క ఉదాహరణ, మన శరీరంలో గాయమైనది, గాయంలో రక్తం, చెడు రక్తం ఉంది. చెడు రక్తాన్ని తీసేశామంటే మొత్తం శరీరం సేఫ్టీ. అలా కాకుండా ఆ రక్తాన్ని తీయకపోతేమా మొత్తం శరీరం కుళ్ళిపోతుంది. ఇలాగే మన ధనంలో జకాత్ తీసామంటే ధనం సేఫ్టీ పక్కాగా. ఆ ధనం నుండి జకాత్ తీయకపోతేమా ఈ ధనం మనకు లాభం చేకూరదు. అస్సలాము అలైకుం.